ఉదయకాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అవిధేయులంగా జీవించినప్పటికీ, ఎంత దుఃఖకరంగా, ఆయాసకరంగా, వ్యతిరేకంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవులెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు దయచేసిన మాట వలన నాకు నిరీక్షణ పుట్టించియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ వాక్యములు తెలివి లేని వారికి తెలివి కలిగించుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్యము యథార్థమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేయునదంతయు నమ్మకమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతిని బట్టి ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోపము నిమిషమాత్రముండును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దయ ఆయుష్కాలమంతయు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవెల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నిత్యము కోపించువాడవు కాదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము నూతనముగా పుట్టు వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలు ఎంతో క్షేమముగా ఉన్నారు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మహాకృపగలవాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప జీవము కంటే ఉత్తమము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపయు ఘనతయు అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఎంతో అమూల్యమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప నిత్యముండును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు కలగజేసిన వాటితో భూమి నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విత్తనము మొలకెత్తగా దాని ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకము నీ కృపతో నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంవత్సరములకు అంతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంవత్సరమును నీ దయా కిరీటం ధరింపజేసి ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యొద్ద జీవపు ఊట కలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆలోచనలు అతి గంభీరములు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములు ఎంతో దొడ్డవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఆకాశము నంటియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నరుడు ఆశ్రయించు నీ రెక్కల నీడను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేఘములను వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగిన హృదయం గలవారికి సమీపముగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగిన మనసు గలవారిని రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులను యొద్దకు వచ్చెదరు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములు ఎందంతటనున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమును పూర్తిగా నింపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గర్వముగా ప్రవర్తించు వారికి గొప్ప ప్రతీకారం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలి ఉంచి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము బలమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై లోకమంతటా సంచారము చెయ్యు నీ కనుదృష్టిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ముఖకాంతిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక తేజస్సు గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చెయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సేవకుల సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును గాక, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో, భయాలలో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా, మిమ్మునే ఆశ్రయించినారు అయ్యా. వారి మొరలను మీరు విన్నారు దేవా, వారి యందు లక్ష్యముంచారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటూ సహాయాన్ని అందించారు, రక్షించినారు, గొప్ప విడుదలను అనుగ్రహించినారు దేవా. అత్యధికంగా ఆశీర్వదించినారు, వారి స్థితినంతటినీ హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను వినండి దేవా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మేము మీ నీతిని, మీ రాజ్యమును వెతికే వారిమిగా మీకిష్టులంగా మీ యందు భయం భక్తి కలిగి చెడుతనమును విసర్జించి మీ దృష్టికి నిర్దోషులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మును సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మీరే మాకు తోడయ్యుండండి దేవా.
చేయబోయే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియ బిడ్డలైన వారంతా ఈ సమయాన మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా ప్రతి ఒక్కరి మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు చేయబోయే పనులలో సహాయం చెయ్యండి తండ్రి. వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రయాణాలలో సంపూర్ణ సహాయం అందించండి తండ్రి. ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాలను మీరు దూరపరచండి దేవా. శత్రు భయాల నుండి, పగవారి నుండి, విరోధుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతానంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటుండగా వారి వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రియుల వ్యాపారాలు చిన్నయేనా పెద్దయేనా మీరే వాటిని అత్యధికంగా ఆశీర్వదించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. అధికారుల దృష్టికి లోబడి చక్కగా నమ్మకస్తులుగా పనిచేసే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహోదరి సహోదరులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో వారు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోద్యోగుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డలకు విడుదలనివ్వండి దేవా. పని భారాన్ని తగ్గించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు చేసే స్థలాలలో మీరే తోడయ్యుండి అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును వారికి అనుగ్రహించండి. శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్, భూములు, స్థలాలు అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. మేలైనది బిడ్డలకు అనుగ్రహించండి. మంచి జ్ఞానం చేత నింపండి. ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున హాస్పిటల్స్ కి రకరకాల హెల్త్ చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రిపోర్టు నార్మల్ గా వచ్చుటకు సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఇంకా ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయ స్వస్థత కూడా బిడ్డలకు అనుగ్రహించండి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి, పాపం నుండి, వ్యర్థమైన కార్యాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. రక్షణ పొందుకునే భాగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యకరమైన సమయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి దేవా. అయ్యా, ఏ పరిస్థితిని బట్టి వారు దుఃఖిస్తున్నారో అయ్యా, దుఃఖానికి ప్రతిగా సంతోషం దయచేయండి ప్రవ్వా. బిడ్డల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును, భయాన్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో ఉండే వేదన, బాధలు, చింతలు, భయాలు, శోధనలు యేసునామంలో కొట్టివేయండి దేవా. అయ్యా, సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అలాగే దేవా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ కంచెనుంచండి దేవా. వారు ఒంటరిగా ఉంటుండగా వారి మధ్య మీరుండండి దేవా. ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి దేవా. అయ్యా, ప్రియులు చేసే పనులను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే వారి పనులంతటిలో తోడుగా ఉండండి దేవా. మీ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. చాలి చాలని జీతాలతో వారి కుటుంబాలను నెట్టుకొస్తున్నారు దేవా. అయ్యా, అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. ఎంతో మంది పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి అక్కడే దాసత్వంలో, బందీలుగా, బానిసత్వంలో బ్రతుకుతున్నారు దేవా. ఎంతో హింసకు గురవుతున్నారు ప్రవ్వా. దయచేసి అట్టి వారి బంధకాలను మీరు తెంపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. బిడ్డల ఆకలిని మీరు తీర్చండి. కరువుల నుండి కాపాడండి. ఆత్మీయ పోషణ, శారీరక పోషణ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా మీ వాక్యంతో బిడ్డల్ని పోషించండి దేవా. మీ వాక్యంలో వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అనుగ్రహించండి. భౌతిక ఆహారాన్ని కూడా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షణ, ఐశ్వర్యము, నిత్య జీవమును బిడలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి. ఎందరైతే దేవా సంతానం లేక దిగులు చెందుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. హాస్పిటల్స్ కు వెళ్తుండగా తోడయ్యుండండి దేవా. ప్రతి టెస్ట్ లో సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, కృప చూపించండి. బిడ్డలు మీ సొంత సమయంలో చక్కటి గర్భఫలాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించండి. ఈనాడు దేవా, బిడ్డలు సంపూర్ణంగా హాస్పిటల్స్, డాక్టర్స్ మీద, మందుల మీద ఆధారపడకుండా మీ మీద ఆధారపడుతూ మీకు ప్రార్థిస్తూ మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డ చనిపోయి కన్నీరు కారుస్తున్న తల్లుల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, యవ్వన కాలంలో లోకంలో పాపంలో కలిసిపోకుండా అయ్యా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలతో మీరుండండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయండి దేవా. ఆత్మీయంగా బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో, కరువులో, దారిద్రతలో, ఆకలితో అలమటిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. దృష్టించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. కరువుల నుండి బిడ్డల్ని కాపాడండి, పోషించండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. ఎంతో కాలం నుండి మీకు ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరే కనికరించి కాపాడి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వన కాలంలో లోకంలో పాపంలో పడిపోకుండా అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల చేతి కష్టాన్ని సఫలపరచండి దేవా. ప్రియులు ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. తల్లిని తండ్రిని కోల్పోయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనాథలుగా ఉంటుండగా మీరే వారిని మీ రెక్కల చాటున భద్రపరచమని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షంలో న్యాయం జరిగించండి దేవా.
నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ మీరు రక్షించండి. అధికారుల్ని మీరు భద్రపరచండి. వారికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇవ్వండి. వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను ఈ సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయుండి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో, వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించండి. సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా దేవా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, మీరే వారి అక్కరలు కొరతలు తీర్చమని, బిడ్డల్ని పోషించమని ప్రార్థిస్తూ ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, మమ్మునందరినీ మీ గాయపడిన హస్తాలకి అప్పగించుకుంటూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మిమ్మును కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా నడిపించునుగాక. God bless you.